ఆది మైసమ్మ బయలు
కులానికి అందరూ ఆచారం గురు Guduru Venkateswara స్వామి ముద్దరదారి బయలుదేరాను.
పిలిచి బండారు వేయించుకోమ్మా. నీకు ఇష్టమేనా మరి? పిలువు మరి మంగమ్మ. నువ్వు
అమ్మా అమ్మా మామ
తలబండారు వేసి ముద్దనట్టు ఏం తీసుకోరాదు. ఆయన ఇష్టంతో వచ్చినప్పుడు ఎవరేం చేస్తారు? తలబండారేసి గురు ముద్దనట్టు వేపిస్తారు.
మధ్య.
గురువు లేదా ఆమె
ఎవరు?
ఇంకా జరుగురి
మొత్తం తీయాలి.
దాకా వస్తుంది అది. లేక లేక పోయి ఆవుల కళ్ళ కొట్టినట్టు అవుతుంది.
లక్ష లక్షలు అయితే దాని.
గుంజు గుంజు కూర్చోబెడితే అప్పుడు ఏం చేస్తాం? తల దించుకోవాలి కులంలో మనం.
కండిషన్ ఉంటుంది అనేది. బండారు బలగాని శనార్థి
శనార్థమ్మ కులానికి
శనార్థమ్మ బండారు బలగానికి అందరికి చిన్నలకు
గట్టిగా. ఆచారం గురువు ఎవరు?
రేవతమ్మ.
రేవతమ్మ. ముద్రేసిన గురువు అలియాబాద్ మల్లేశ.
మల్లేశన్న.
ఇదే పేరు ఎప్పటికైనా అదే పేరు, ఇక మార్చొద్దు దాన్ని.
మా మంచికి చెడుకు ఒక మాట తెలిసో తెలియక చెప్తున్నా, ఒక కానీ చెప్తున్నా. 10 మంది మీ కన్నా కూడా వచ్చిన అన్న దగ్గర నేర్చుకున్నారు. కానీ మంచికి చెడుకు ఏమైనా ఆపద వచ్చినా సాపద వచ్చినా నీ గురువు లేడు కాబట్టి అక్క అని దగ్గర తీస్తుంది, దగ్గర తీస్తుంది అంతే. గురువు మాత్రం అది ఆయన్నే, రేవతమ్మనే, అంతే కదా.
నన్ను మాత్రం బాబాయ్ అని బిడ్డ, నేను కలిసిన బాబాయ్
సంతోషం.
శనార్థమ్మ బండారు బలగాని కులదైవానికి చిన్నలకు పెద్దలకు ఆచారవంతులకు ఒగ్గు పూజారులకు 10,000 శనార్థి అందరికి. అమ్మ శనార్థి గురువు తలబండారు పెడుతున్నా, బండారు వేస్తున్నా అందరికి శనార్థమ్మ.
అందరికి శరణార్థి సెలవే.
అందరికి
రేవతమ్మ రేవతమ్మనే, మల్లేశ మల్లేశనే. మంగమ్మ నడవపోతే ఏం లేదాడ.
ఏం లేదు, నేను అప్పుడే
చెప్తున్న ఒకటే మాట.
మంచికి చెడుకు అంతే, మంచికి చెడుకు తోడు
చెప్పిన,
ఏమమ్మా అంతవరకే లెక్క.
ఎప్పుడో చెప్పిన నేను.
కులానికి శరణార్థి.
ఆమె పోయి నుంచి నా దగ్గరికి వస్తే నేను అదే పాట పాడుతున్నా. అయినా అమ్మ నువ్వు కావాలి నువ్వు కావాలని వచ్చింది.
ఈ విషయానికి తెలంగాణ మన రాష్ట్ర అధ్యక్షురాలు కోటంటి మదం ఏమన్నది అడిగితే చూడు బిడ్డ,
సత్రాల్లో తెలిసింది ఫస్ట్ నుంచి కూడా అమ్మోళ్ళు. తర్వాత మా అమ్మగారి దిక్కే నేను సికింద్రాబాద్ పోయినప్పుడు మాత్రం రేవతమ్మ పరిచయం.
అక్కడ పరిచయం.
అట్లనే నాకు జోగులాగా చేయించుకున్నాను. నాకు చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళతోనే నేను తిరిగింది. నేను బయట కూడా నా అయ్య వచ్చినాక కూడా నాకు బయట తెలిసింది మాత్రం స్వామి ఫస్ట్ సోషల్.
శభాష్, కరెక్టే కదా.
ఆ నుంచే నేను ఆదిమైసమ్మ గుడికి పోదాం రా అంటే గిట్ల గిట్ల సంగతి అంటే వాళ్ళు మా గురువులు అంటే అట్లా వచ్చింది. అప్పటి నుంచి కూడా మేము వాళ్ళకే ఉన్నాం కానీ మేము బయటకి ఏం పోలే. కాదు జోగు పుస్తకం గురించి నేను అడిగింది.
వాస్తవానికి జోగులకం అంటే మామూలు
20 ఏళ్ళు కానీ 20 ఏళ్ళు హంసమ్మ 20 ఏళ్ళు కనిపెంచి పెద్ద చేసిన తల్లిదండ్రి చూసి పట్టా పొట్ట 20 ఏళ్ళు కానీ 9 ఏళ్ళు మోసి 20 ఏళ్ళు కనిపెంచి ఆఖరికి గిత్తంత పుస్తకం కోసం ఆడ తలంచి 10 లక్షలు ఇచ్చి ఆయనకి సలాం కొడుతున్నారు ఆడ పిల్లనిచ్చి ఆడపిల్లనిచ్చి.
ఇప్పుడు అట్లా అనరుగా బిడ్డ, అట్లా అనరుగా
మరి
అది ఏందనుకున్నావు మరి?
10 లక్షల కోటి రూపాయలు
ఇది కూడా గంతే.
అందుకే ఏంటంటే మనం ఎంతవరకు అనుకుంటాం, మన బయట ఎంత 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 వరకు పోతుందో అది
అంతే. నేనేమన్నా జోగులకం అంటే మామూలు కాదు నాయన.
ఇంత ఖచ్చితంగా మాట్లాడుతున్న మా అమ్మని కాదు బిడ్డ, రేపు పొద్దున కులంలో తేడా రావద్దు, నీకు రావద్దు తేడా, నాకు రావద్దు తేడా, అంతే.
మంచి గురించే కదా నాన్న.
ఎవరికి రావద్దు, ఎవరి మర్యాద అలాగే ఉంచాలి, ఎవరి పద్ధతి అలాగే ఉంచాలి.
కానీ ఇగో ఈ దేవతకి వేయలేదట,
పెడుతున్నా అందరికి సెలవేనా అమ్మ?
అమ్మా ఏంటి బడబడుకో తిరుగుతుంది దేవత.
ఈ దేవతకి
అమ్మ తోటి అనాథలు తలబండారు పెడుతున్నా అందరికి
అంతేనా?
అయ్యా
సెలవు శరణార్థి.
సెలవేనా?
బండారు వారిగా శరణార్థి పేరు పేరున
సెలవేనా అమ్మ? అందరికి సమ్మతేనా?
ఇక చెప్పిన కాడి సమత అయింది, సమత అయింది పెట్టు.
పేరు పేరునా పెడుతున్న తలబండారు అమ్మ శరణార్థి నాయన రామలింగయ్య గురుదేవ కన్న తండ్రి.
రేవతమ్మ రేవతమ్మనే అల్లేవాది మల్లేశం మల్లేశం
అక్క నీ గురువు రేవతమ్మ రేవతమ్మని, ముద్ర గురువు అలివాద్ మల్లేష్ మల్లేషే.
మల్లేశం మల్లేశనే.
మంచికి చెడుకు నా దగ్గరకు వచ్చిన బిడ్డ నేను చూసుకుంటూ ఒక తల్లి లెక్కని బండారు పెడతా అంతే.
ఆపద సంపద ఆపద సంపద అంతే.
చల్ క్లాప్స్.
అంతేనా అమ్మ? నీ గురువు రేవతమ్మ, ముద్రధారి
మరి నా గురువు
అలియాబాద్
మల్లేశ,
ఆదిమైసమ్మ మంచి పని
మల్లేష
అలియాబాద్ మల్లేశ, రేవతమ్మ.
అయింది నాకు. ఇద్దరు కష్టం ఉంది నాకు.
నేను ఏదో ఉన్నా, కష్టం వస్తే బాధ వస్తే మంచి చెడుకు నేనున్నా, ఏ బాధ వచ్చినా అన్నిటికీ నేనున్నా.
నీ మంచికి చెడు నేను చూసుకుంటా బిడ్డ తోడకుంటాను అక్క.
అంతేనా శరణార్థమ్మ?
ఏ గుమ్మడికాయ అనుకో.
కానీ బిడ్డ.
అలాలు శరణార్థి అనలేదా?
శరణార్థి కురాని దైవానికి, కులదైవానికి శరణార్థి.
ఎందుకు మరి అని ఉన్నాయిగా.
యూట్యూబ్లో పడుతుంది ముంగడు.
తేరడమ్మాయి.
ఓ మేలుకోవాటారా.